అందరికి నమస్కారం. తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్ర ఆరోపణలు. అంటే ఎలా అంటే ఆవిడ అభిప్రాయం అంట అది. So I think he is not a serious politician. ఏంటి ఒకసారి లెఫ్ట్ అంటారు, ఒకసారి రైట్ అంటారు, ఒకసారి హిందీ కావాలంటారు, ఒకసారి వద్దంటారు. అంటే మీకు వినికిడి లోపం ఉందేమో కవితక్క, ఒకసారి చెవులు కొంచెం డాక్టర్ దగ్గర టెస్ట్ చేయించుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది ఒకసారి ఆ వినికిడి లోపం సరి చేసుకున్న తర్వాత వినండి, ఆయన ఏం మాట్లాడారు అనేది అర్థమవుతుంది. సరే, అప్పటికి కూడా మనకి తమిళ్ రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు అంటే మీకు ట్రాన్స్లేట్ చేసి పంపించమంటే మీకు కన్వీనియంట్ లాంగ్వేజ్లో తెలుగులో పంపిస్తాము, చదువుకోండి. అంతేగాని కూర్చొని మేము ఫేడ్ అవుట్ అయిపోయాం కదా రాజకీయాల్లో, మనం జనాలు తన్ని తరిమేశారు, నేను వెళ్ళి చెప్పకూడదు తినటం వల్ల నా అవినీతి అంతా బయటకు వచ్చింది, నా క్రెడిబిలిటీ అంతా పోయింది, ఇప్పుడు జనాల్లో అర్జెంటుగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి గెలకాలి, అది సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి, అప్పుడు అందరూ ఎవరన్నా మనల్ని దేకుతారేమో అనే ఇలాంటి పాలిటిక్స్ చేయడం అవి సీరియస్ పాలిటిక్స్ అవ్వవు. ఒకసారి సీరియస్ పాలిటిక్స్ అంటే ఏంటంటే పవన్